హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే verusenagagullapakodi అండి. అప్పటికప్పుడు తినేది కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చాలా క్రిస్పీగా ఉంటుందండి. సౌండ్ వింటే మీకే తెలుస్తుంది. చూసారు కదా, సౌండ్ వింటేనే ఎంత క్రిస్పీగా ఉంటాయో తెలుస్తుంది కదా. ప్రాసెస్ చూపించేస్తాను, చూసేయండి. ముందుగా బౌల్లోకి కప్పుడు బియ్యపిండి తీసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసింది కాదండి, సూపర్ మార్కెట్ నుండి తెప్పించిన బియ్యపిండి అనమాట. ఒక కప్పుడు బియ్యపిండికి పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. మరీ ఎక్కువ శనగపిండి వేసిన పకోడీ అనేది మెత్తగా వచ్చేస్తుందండి. అందుకని కప్పుకి పావు కప్పు సరిపోతుందనమాట. ముప్పావు కప్పు వేరుశనగగుళ్ళు తీసుకున్నాను. మనం తీసుకున్న కప్పుడు వరిపిండి పావు కప్పు శనగపిండికి ఈ ముప్పావు కప్పు వేరుశనగగుళ్ళు సరిపోతాయండి. దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉండేలాగా కారం, అలాగే టీ స్పూను బేకింగ్ సోడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోకి కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం అయితే వాష్ చేసి వేసాను అనమాట. పకోడీ కలర్ఫుల్గా రావటానికి ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ మంచిది కాదు, నాకు ఇష్టం లేదు అన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కలిపిన పిండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు ఒక్కొక్కటిగా వేయాలండి. మొత్తం అన్ని కలిపి వేసేస్తే ఉడకవు గనుక ఇలా విడివిడిగా వేసుకోవాలి. మామూలుగా అయితే పల్లీలు వేగటానికి చాలా టైం పడుతుందండి. అలాంటిది ఈ పకోడీకి ఇంకా టైం ఎక్కువే తీసుకుంటుంది. కొంచెం ఓపికతో గ్యాస్ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయినాయి కదా అని తీసేయకూడదండి, లోపల పల్లి అయితే సరిగ్గా వేగదు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత డైరెక్ట్గా బౌల్లోకి వేయకుండా ఏదైనా స్ట్రైనర్ ఉంటుంది కదండి, దానిలోకి అయితే వేసుకోవాలి. ఇలాంటి స్ట్రైనర్లోకి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ మొత్తం దిగిపోతుందండి. అప్పుడు బౌల్లోకి వేసుకోవాలి. ఇవన్నీ తీసిన తర్వాత రెండవసారి వేస్తున్నాను. సెకండ్ టైం ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉంటుంది కనుక పకోడీ వేగటానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా ప్యాన్లోకి సరిపడ్డ వాటిని వేసుకుని బాగా వేయించుకుని తీసేసుకోవాలి. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఎక్కువగా ఇలాంటివి ఇష్టపడతారండి. మెత్తగా ఉండే వాటికన్నా ఇలా క్రిస్పీగా ఉన్నవి ఎక్కువగా ఇష్టపడతారనమాట. ముందుగా తీసినవి స్ట్రైనర్లో వేసాం కదండి, అవి బౌల్లోకి వేసాను. ఆయిల్ అనేది పెద్దగా పీల్చుకోలేదు. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ఆయిల్ అనేది కొంచెం కూడా అంటుకోలేదండి. నేను తీసుకున్న కొలతలైతే పకోడీ చాలా బాగా వచ్చింది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలి. నేను చేసిన పల్లి పకోడీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye.